యేసుక్రీస్తు యొక్క పునరుత్థానానికి సిద్ధపాటు కోసముగా ఈ మట్టల ఆదివారమున మట్టలు పట్టుకొని ఎంతో ఉత్సాహముతో యేసు ప్రభు చేసినటువంటి ఆ జయ యెరూషలేము యొక్క ప్రవేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మా గుండెల్లో నుండి కూడా ఆ యేసు ప్రభు రారాజుగా వచ్చి మాకు శాంతిని, సమాధానాన్ని, మాలో ఉన్నటువంటి భయము, పాప సంబంధమైనటువంటి ప్రతి భీతిని కూడా వెళ్ళగొట్టేసి శాంతి సమాధానంతో మమ్మల్ని నింపాడు. ఆ శాంతి సమాధానం ప్రజలందరూ పొందుకోవాలనేటువంటి ఒక మంచి ఆసక్తితో, సదుద్దేశంతో ఈరోజు అంబేద్కర్ సెంటర్లో మెయిన్ రహదారిలో ఆ దేవుడి యొక్క ప్రేమను లోకానికి ప్రకటించడానికి సంఘము తరపున పెద్ద ఎత్తున మేమందరం కూడా ఈ చక్కటి ర్యాలీగా, ఒక భారీ ఎత్తునటువంటి ఒక ఊరేగింపుగా దేవుడి ప్రేమను లోకానికి ప్రకటిస్తూ ఉన్నాం. దయచేసి ఈ మాటలు వింటున్న మీరందరూ కూడా యేసుక్రీస్తు రాజుగా, ప్రభువుగా, శాంతిదూతగా మీ జీవితాల్లో కూడా ఆహ్వానించుకుంటే దేవుడు మనకు నెమ్మదిని, శాంతిని ఇస్తాడని మా సిఎస్ఐ పరిశుద్ధ జాన్ సంఘము తరపున మీకు అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ, ఈ మాటల అవకాశం ఇచ్చినటువంటి మరి నెట్వర్క్ వారికి,
ఎస్ న్యూస్.
SREENIVAS NEWS వారికి కూడా నేను మా చర్చి తరపున శుభములు, మట్లాది వారికి ఆశీస్సులు కూడా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు దీవించును గాక.
ఈ 10 రోజులైతే పస్కా పండుగ యూదులు జరుపుకుంటారు. ఆ పండుగ సిద్ధపాటుగా యెరూషలేముకు జయోత్సవంతో ప్రవేశించినటువంటి గొప్ప మహాఘట్టాన్ని క్రైస్తవ లోకమంతా జ్ఞాపకం చేసుకుంటుంది. అలాగే ఈరోజు మేము కూడా మా సిఎస్ఐ చర్చి తరపున పెద్ద ఎత్తున సంఘ పెద్దలతో, కమిటీ మెంబర్లతో, పురుషులు, స్త్రీలు, చిన్నపిల్లలు, బాలురు, బాలికలు, పెద్దలందరితో కలిసి ఈ మట్టల ఆదివారాన్ని ఇంత ఘనంగా జరుపుకోవడానికి దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభు మాకు ఇచ్చిన గొప్ప అవకాశంగా భావిస్తూ ఈ కల్లూరు పట్టణ ప్రజలందరికీ మా చర్చి తరపున మట్టలాది వరకు శుభాకాంక్ష తెలియజేస్తూ ఉన్నాను.